హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో ఇప్పుడే అందిన వార్త అండి, సీఎం జగన్కు ఆఖరి ఎన్నికల అస్త్రం అయితే ప్రయోగించారు ఇరకాటంలో చంద్రబాబు అండి. సో జగన్ గారు ఏం ప్రయోగించారు ఏంటనే పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే అప్పుడు పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఆలస్యం చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం. ఎన్నికల ముందు జగన్ కొత్త అస్త్రం అండి, ఇరకాటంలో చంద్రబాబు. ఇక why not 175 నినాదంతో ఎన్నికల్లో దూసుకెళ్తున్నారు వైసీపీ అధినేత జగన్. సిద్ధం పేరిట జగన్ ఎన్నికల ప్రచారం ప్రారంభించిన ఆయన ప్రారంభించారు. సో సిద్ధం సభ సూపర్ హిట్ కావడంతో మేమంతా సిద్ధం పేరిట బస్సు యాత్ర చేపట్టారు. జగన్ చేపట్టిన మేమంతా సిద్ధం యాత్రకు ప్రజల అనూహ్య స్పందన లభించింది. జగన్ ఎన్నికల ప్రచారానికి ప్రజల నుంచి మద్దతు లభించడంతో వైసీపీ శ్రేణులు ఫుల్ జోష్లో మునిగిపోయారు. ఎన్నికల ప్రచారానికి మరో 2 రోజులు మాత్రమే సమయం ఉండడంతో సీఎం జగన్ తన ఎన్నికల ప్రచారాన్ని అయితే ముమ్మరం చేశారండి. ఇక ఎన్నికల ప్రచారానికి గ్యాప్ ఇచ్చిన ఆయన గురువారం అంటే నిన్న 3 బహిరంగ సభల్లో పాల్గొన్నారు. కూటమి నేతలను టార్గెట్ చేసుకుని సీఎం జగన్ వారిపై విమర్శలు గుప్పిస్తూ ఉన్నారు. ముఖ్యంగా టీడీపీ అధినేత చంద్రబాబు తీరుపై అయితే ఆయన తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారండి. ముస్లిం రిజర్వేషన్లపై విధానం ఏంటో చెప్పాలని చంద్రబాబు నేరుగా డిమాండ్ చేశారు. ముస్లింలను మోసం చేస్తారా లేదా వారికి అండగా ఉంటారా అని జగన్ బాబును నిలదీస్తూ ఉన్నారు. మైనారిటీలకు 4% రిజర్వేషన్లను ఉండాలని తమ పార్టీ చెబుతూ ఉంటే కూటమి అలాంటి ప్రకటన చేయలేని స్థితిలో నిలిచాయనైతే సీఎం జగన్ ఎద్దేవా చేశారు. రిజర్వేషన్లు ఉండాలని తాను చెప్పడమే కాదు, పొలిటికల్ రిజర్వేషన్లు కల్పించి చూపానని కర్నూలు సభలో ప్రకటించారు. 4 ఎమ్మెల్సీలు, 7 మైనార్టీ అభ్యర్థులకు ఎమ్మెల్యేలుగా అవకాశం ఇచ్చామన్నారు సీఎం జగన్. రాష్ట్ర ప్రజలకు ఉపయోగపడే ఒక్క మాట కూడా మోదీ, అమిత్ షా నోటి వెంట రాలేదని, మొన్నటి వరకు చంద్రబాబును విమర్శించిన మోదీ ఇప్పుడు పొగడ్తలతో ముంచెత్తడం వెనుక ఆశ్చర్యం కలిగిస్తోందని చెప్తున్నారు. 58 నెలల పాలనలో కొనసాగిన సంక్షేమాన్ని వివరిస్తూ మరోసారి ఫ్యాన్ గెలుపు అవసరాన్ని అయితే ప్రజలకు జగన్ వివరించారు. సో దీనివల్ల మనం చూసుకున్నట్లయితే సీఎం జగన్ ఇక ఎన్నికలు ప్రచారం చేసుకోవడానికి ఒక రోజు సమయమే ఉండడంతో సీఎం జగన్ ఈ విధంగా ఆఖరి అస్త్రం అయితే వదిలారండి. సో ఈ విధంగా చంద్రబాబు ఇరకాటంలో పెట్టడం జరిగింది. సో ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ ఫాలో అవుతుంది. Thank you for watching this video.